ఇక తెలంగాణలో ఈ నెల పదవ తారీఖున అందాల పోటీలు కాబోతున్నాయన్న ముచ్చట్లల్లా అందరి రాకలు పోకలు తెలంగాణలో ఒక పండుగ వాతావరణమే కనబడుతున్నదని చెప్పి కాంగ్రెస్ పార్టీ పెద్దలు గట్టిగానే చెప్తున్నారు. అయితే రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి ఇప్పటికిప్పుడు అందాల పోటీలు ఎందుకు చేస్తున్నారు అయ్యా అని చెప్పి అనేటోళ్ళు కూడా లేకపోలేదు. ఏదేమైనా కానీ పోలీసు పెద్ద సార్లు మాత్రం అటు వాళ్ళనలేక ఇటు వీళ్ళకి చెప్పలేక వాళ్ళ పని మాత్రం వాళ్ళు చేసుకుంటా పోతున్నారు. అంటే పకడ్బందీ ప్రణాళికతోటి కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లను ఎవరికి ఎటువంటి తక్లీఫ్లు కాకుండా చూడనీకే చర్యలను అయితే సీరియస్గా తీసుకున్నారు. మరి దీనికోసానికని చెప్పి పురాగా ముచ్చట మీకోసానికని తీసుకొచ్చిన చూడుండ్రి. ఇక మిస్ వరల్డ్ పోటీలను తెలంగాణ రాష్ట్ర సర్కారు ప్రతిష్టాత్మకంగా నిర్వహణ చేస్తున్నది. ఇక ఈ పోటీలు Hyderabad లో అవుతున్నాయి. ఇక ఈ నేపథ్యంలో వందల మీదికంచే దేశాలకించి అతిథులు, ప్రపంచ మోడల్స్, చాలా పారిశ్రామిక పెద్దలు ఇట్లా చెప్పుకుంటా పోతే సినిమా రంగంలో ఉన్నటువంటి మహామహులతో పాటు చాలా మందే మన Hyderabad కు రాబోతున్నారు. ఇక ఈ క్రమంలో ప్రభుత్వం కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలను చేతబట్టిందయ్యా. ఇక ఈ సందర్భంగా Cyberabad joint C P Gajarao Bhupal sir Hyderabad లో అతిథుల భద్రతకు సంబంధన చేసి చాలా కీలకమైన ముచ్చట్లే చెప్పుకుంటా వచ్చిండు. మిస్ వరల్డ్ పోటీలకు అన్ని ఏర్పాట్లను పురాగా చేసినాం. ఈ నెల పదవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు ఈవెంట్ కంటిన్యూ అవుతుంది. వివిధ దేశాలకించి వచ్చే అతిథుల కోసానికని చెప్పి అన్ని ఏర్పాట్లను పూరాగా చేసినాం. దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నాం. ఇప్పటికే ఎనభై శాతం మీదకించే అతిథులు వచ్చిండ్రు. ఇంకా పోటీదారులు కూడా ఆల్మోస్ట్ Hyderabad కు చేరుకున్నారని చెప్పి జాయింట్ సిపి గజారావు భూపాల్ సార్ చెప్పుకుంటా వచ్చిండు. ఏదేమైనా ఇప్పుడు తెలంగాణలో అవుతున్నటువంటి అందాల పోటీలకు దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు అవుతున్నాయట. దీని మీద ప్రతిపక్షాలు గట్టిగానే గగ్గోలు పెడుతున్నాయి. కష్టాల్లో ఉన్నటువంటి కార్మికులకు, అప్పులల్లో ఉన్నటువంటి రైతులకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలల్లో ఒకటి అమలుకు నోసుకొని తెలంగాణ సర్కారా ఇప్పుడు మీకు అందాల పోటీల కోసం రెండు వందల కోట్ల మీదకించి ఖర్చు పెట్టుడు అవసరమా? ఓ పక్కన దేశం యుద్ధాలతోని అట్టుడికి పోతా అంటే అల్లా కల్లోలమైతా అంటే మీకు ఇప్పుడు అందాల పోటీలు అవసరమా? ఆ అందాల పోటీల కోసం పెట్టే ఖర్చులు దండగా. ఆ పైసలను తెలంగాణ పబ్లిక్ పేదోళ్ళ కోసం ఏదన్నా అవసరానికి వచ్చే పథకాలల్లా ఉపయోగం చేస్తే ఎంత ఫైదా ఉండు, మీకు మంచిగుండు కదా, మీ పార్టీ పేరే నిలబడేది కదా, మిమ్మల్ని మేము కూడా తారీఫ్ చేస్తుండే కదా. ఇప్పటికిప్పుడు ఈ అందాల పోటీలు ఎవరి కాయస్ కోసము, ఎవరి కళ్ళల్లో ఆనందం చూడనీకే, ఎవరి మొహల్లల్లో చిరునవ్వు చూడనీకే, అసలు ఎవరి కోసానికని చెప్పి ఇన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి అందాల పోటీలను చేయాల్సిన పని అని చెప్పి ప్రతిపక్షాలైతే గట్టిగానే గగ్గోలు పెడుతున్నాయి. గరం గరం మీద సందు దొరికితే కామెంట్లు, ట్విట్టర్ల ట్వీట్లతోని, మైకుల ముంగట ఊతరగొట్టే స్పీచ్లతోటైతే కౌంటర్లు గట్టిగానే ఇస్తున్నారు.